డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా నంద్యాలలో మాణిక్యరావు అనే బ్యాంకు ఉద్యోగి తన రక్తంతో అంబేద్కర్ చిత్రాన్ని వేయటం విశేషంగా నిలిచింది. ఈ చిత్రాన్ని వేసేందుకు సుమారు 2 గంటల సమయం పట్టిందని మాణిక్యరావు తెలిపారు. చిన్నప్పటి నుంచి అంబేద్కర్ అంటే తనకు ఎంతో గౌరవమని, ఆయన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అని అన్నారు. అంబేద్కర్ స్ఫూర్తితోనే సమాజంలో మార్పు సాధ్యమని మాణిక్యరావు పేర్కొన్నారు.
నా పేరు డి మాణిక్యరావు. నేను ఒక బ్యాంక్ ఎంప్లాయీని, నంద్యాల వాసి, ఎన్జిఓస్ కాలనీలో నివాసం ఉంటున్నాను. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతిని పురస్కరించుకొని ఆయన చిత్రపటాన్ని నేను గీచాను. ఆయన చిత్రపటాన్ని నా స్వరక్తంతో నేను డ్రా చేశాను. ఎందుకంటే నాకు అంబేద్కర్ గారు అంటే చిన్నప్పటి నుండి చాలా ఇష్టం. ఆయన రచించిన రచనలు కానీ, ఆయన కొటేషన్స్ కానీ నన్ను ఎంతో ఇన్స్పైర్ చేస్తాయి. అంతేకాకుండా ఈయన కల్పించిన మనకు రాజ్యాంగం హక్కు వలన, ఓటు హక్కు వలన మనము ఈరోజు బడుగు బలహీన వర్గాల వారికి ఒక ఆశాజ్యోతి అయి ఉంటున్నాడు. కాబట్టి ఈయన నాకెంతో స్ఫూర్తిదాయకం. అందువల్ల ఈయన జయంతిని పురస్కరించుకొని నా స్వరక్తంతో ఈయన చిత్రపటాన్ని, ఈ ఛానల్ని మీకు తెలియజేస్తున్నాను.